హాయ్, హలో, అందరికీ నమస్కారం. Kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ప్రేమకథా చిత్రం పార్ట్ టూ విందాం. అక్కడ జరగబోయేది ముందే తెలిసినట్టుగా దూరంగా నక్కలు పెద్దగా అరుస్తున్నాయి. అంతేకాదు, ఆ చుట్టూ ఉన్న అంధకారం ఆ రోజు అమావాస్యని చెప్పకనే చెప్తోంది. తన ఎర్రటి కళ్ళలోకి భయంగా చూస్తున్న రిక్కీ జుట్టును పట్టుకుని రిక్కీ ముఖాన్ని తన ముఖానికి దగ్గరగా లాక్కుని, అప్పుడు కాదురా, ఇప్పుడు నా ఒంటి మీద చెయ్యేసి చూడంది కోపంగా. నే నే నేను నేనేం చెయ్యలేదు, నన్ను నన్ను వదిలేసే అన్నాడు తడబడుతూ రిక్కీ. వదిలేస్తాను, తప్పకుండా వదిలేస్తానంటూ రిక్కీ నమాంతం పైకి లేపి పక్కనే సూదిగా ఉన్న చెట్టు మొదటికి విసురుగా విసిరికొట్టింది. ఆ చెట్టు మొదలు రిక్కీ వీపు నుండి ముందుకు రిక్కీ గుండెలను చీల్చుకుంటూ చొచ్చుకుపోయింది. గుండె చీలి నోట్లో నుండి రక్తం వస్తుంటే ఆమె భయంకరమైన రూపాన్నే చూస్తూ తుది శ్వాసను వదిలాడు రిక్కీ. అంతా నిమిషాల్లో జరిగిపోయింది. వాడి చావును చూసి హహహా అంటూ దిక్కులు పిక్కటిల్లేలా నవ్వుతోంది ఆమె అట్టహాసం చేస్తూ. అక్కడ జరుగుతున్న దేనితోనూ తన సంబంధం లేదన్నట్టుగా రిక్కీతో వచ్చిన అమ్మాయి కారులో నిద్రపోతోంది మత్తుగా. అమ్మా, నాకు అప్పుడే పెళ్ళేంటి? నేను ఈ మధ్యనేగా నా ఇంజనీరింగ్ పూర్తి చేశాను. ఇప్పుడు నేను ఏదైనా జాబ్లో జాయిన్ అయ్యి కొన్ని రోజులు ఎంజాయ్ చేస్తాను, ప్లీజ్ అంది తల్లో మల్లెలు పెడుతున్న తల్లితో వైశాలి. అది మీ నాన్నగారి చెప్పు, నాకు కాదంది సుభద్ర చేస్తున్న పని అయిపోవడంతో కూతురికి చీర సర్దుతూ. ఆ చెప్తాను, నాకేమైనా భయమా మీ ఆయనంటే అంటూ వెనక తిరిగిన వైషు గప్చుప్ అయిపోయింది ఒక్కసారిగా. అంతవరకు లొడలొడ వాగుతున్న కూతురు నోటికి సడన్గా ఏమైందనుకుంటూ తలెత్తి కూతురు ముఖంలోకి చూసి కూతురు కళ్ళు చూస్తున్న వైపు దృష్టి సారించింది సుభద్ర. ఇద్దరికి ఎదురుగా నిలబడున్న తన భర్త అచ్యుత్ని చూస్తూ ఇదన్నమాట సంగతి అని కూతురు వైపు కళ్ళెగరేసి చూస్తూ నుంచుందామె. ఏం జరుగుతోంది, అమ్మాయి రెడీ అయిందా అన్నాడు గంభీరమైన స్వరంతో అచ్యుత్. ఆ రెడీ అయిందండి అంది తడబడుతూ సుభద్ర. సరే అయితే, మగపెళ్లి వాళ్ళు ఆల్రెడీ ఊర్లోకి వచ్చేసారంట, కాసేపట్లో ఇంటి ముందుంటారు, పలహారాలు అవి సిద్ధం చేశావా అని అడిగాడు. అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాను, ఇక వారు రావడమే ఉందండి అంది భర్త వైపు చూస్తూ. సరే అంటూ కూతురు వైపు చూసి, ఇది నీకు ఈ నెలలో నేను ఏర్పాటు చేసిన ఐదవ పెళ్లి చూపులు, అన్నింటిలాకే దీన్ని కూడా చెడగొట్టకని చెప్పి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాడు అతను. తండ్రి బయటకు వెళ్ళగానే ఉఫ్ అనుకుంటూ కుర్చీలో కూర్చుని, మీ ఆయన చెప్పగానే ముక్కుమొహం తెలియని వాడితో పెళ్లికి నేను ఓకే చెప్పాలా చెప్పు అంది కాలు మీద కాలు వేసుకుని ఊపుతూ వైశాలి.
అవునవును, వచ్చినవాడు నీకు నచ్చడమే కాదు, వాడికి నువ్వు కూడా నచ్చాలి తెలుసా అంది సుభద్ర గది నుండి బయటకు వెళ్తూ. తల్లి బయటకు వెళ్ళగానే అద్దంలో తన ముఖం తాను చూసుకుని నన్ను కాదనేవాడెవడు అనుకుంది చిరుమందహాసం చేస్తూ వైశాలి. ఇంటి ముందు కారొచ్చి ఆగగానే సుభద్ర, అబ్బాయి వాళ్ళు వచ్చారన్నాడు అచ్యుత్. హా వస్తున్నానండి అంటూ చేస్తున్న పని నాపి చేతులు కడుక్కుని కొంగు చేతులు తుడుచుకుని హాల్లోకి వెళ్ళింది సుభద్ర. ఈలోగా వచ్చిన వారిని సోఫాలో కూర్చోబెట్టాడు అచ్యుత్. పెళ్లికొడుకు భట్టాచారి తల్లిదండ్రులతో వచ్చాడు. వాడికి తోడుగా పెళ్లిలో పేరయ్య కూడా వచ్చాడు. నలుగురు సోఫాలో కూర్చున్నారు. అంతలో అక్కడికి వచ్చిన సుభద్రను చూపిస్తూ తిన్న భార్య సుభద్ర అన్నాడు అచ్యుత్. వచ్చిన ముగ్గురు సుభద్రకు నమస్కారం చేశారు. సుభద్ర కూడా వారికి నమస్కారం చేసింది. అన్నయ్య గారు, రాహుకాలం వచ్చేలా ఉంది, అమ్మాయిని తీసుకొస్తే బాగుంటుందంది పెళ్లికొడుకు తల్లి వరుసలు కలుపుతూ. సరేనమ్మా అంటూ భార్య వైపు చూస్తూ కళ్ళతోనే సైగ చేశాడు వైశాలిని తీసుకురమ్మని అచ్యుత్. సుభద్ర కూడా కళ్ళతో సరే అని సైగ చేసి వైశాలి గదికి వెళ్ళింది. తల్లి గదిలోకి రావడం చూసి, వచ్చేసారా, నువ్వు చేసిన జంతికలు మినపసుండులో తినడానికి అంది ఎగతాళిగా వైషు. వాళ్ళు నేను చేసినవి తినడానికి రాలేదు, నిన్ను చూసుకోవడానికి వచ్చారు, పద అంది కూతురు చేతిలో కాఫీ ట్రే పెడుతూ. మా నాకు ఇష్టం లేదు ఈ పెళ్లి చూపులంది వైషు బేలగా చూస్తూ. ఆ మాట కూతురు వైపు అనుమానంగా చూస్తూ, నువ్వెవరినైనా ప్రేమిస్తున్నావా అని అడిగింది కళ్ళు తిప్పుతూ. ప్రేమిస్తే పెళ్లి చూపులు ఆపుతావా అంది ఆశగా చూస్తూ వైషు. పెళ్లి చూపులు ఆపడం కాదు, కాళ్ళు విరక్కొట్టి పొయ్యిలో పెడతాను ప్రేమదోమ అంటే అంది గుర్రుగా చూస్తూ. నాకు తెలుసులే, నేను ప్రేమిస్తే నువ్వేం చేస్తావో, అందుకే ఎంతమంది నా వెనకపడ్డా మా అమ్మకి ఇలాంటివి ఇష్టం లేదని చెప్పి వాళ్ళు ఇచ్చిన రోజ్ ఫ్లవర్స్ని వాళ్ళ చెవుల్లోనే పెట్టానంది దీర్ఘాలు తీస్తూ. నువ్వు అలాంటి సమర్థవంతురాలివే అంటూ పద పద అంది చేతిలో కాఫీ ట్రే పెట్టి. ఇవి కూడానా అంది చిరాగ్గా చూస్తూ. పద అంటూ గదమాయించేసరికి, నీ ప్రతాపమంతా నా మీదే, డాడీ ముందు మాత్రం పిల్లిలా ఉంటావంటూ ఇష్టం లేకపోయినా కాఫీ ట్రే పట్టుకుని పెళ్లివాళ్ళ ముందుకు వెళ్ళింది వైశాలి. డార్క్ మెరూన్ రంగు పట్టు చీరలో నగలు అంతగా వేసుకోకపోయినా అందంగా మెరిసిపోతున్న వైశాలిని చూస్తూ నోరు తెరిచి ఉండిపోయాడు పెళ్లికొడుకు చారి అలియాస్ భట్టాచారి. చారి అవతారం చూసిన అతని తల్లి నోరు మూసుకో అంది చేత్తో చారి నోరు మూస్తూ. అంటూ తల్లి వైపు ఒకసారి చిరాగ్గా చూసి మళ్ళీ తన ముందున్న వైశాలి వైపు గుడ్లప్పగించి చూస్తున్నాడు అతగాడు. అతని చూపులకు చిరాగ్గా అనిపించి అతని వైపు చూడకుండా అందరికీ కాఫీ ఇచ్చి చివరిగా కాఫీ ఇవ్వడానికి అతను ముందుకు వెళ్ళి కావాలనే కాఫీ కప్లో అతని వేలుండేలా కప్ని కొంచెం కింద కొంచింది వైషు.
వైశాలి అందాన్ని ముగ్ధుడవుతున్న చారి అదేం పట్టించుకోకుండా కప్పు అందుకోబోయి వేలు కాల్చుకుని అబ్బా అన్నాడు గట్టిగా. దాంతో అందరూ అటుగా చూశారు ఒక్కసారిగా. ఏం లేదు ఏం లేదు అంటూ కవరంగిచ్చుకొని కాఫీ కప్ తీసుకుని టేబుల్ మీద పెట్టాడు తాగకుండా. ఇంతలో సుభద్ర వైశాలిని వాళ్ళకి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చోబెట్టింది. చారీ తల్లి వైశాలి వైపు చూస్తూ ఏం చదువుకున్నావు అంది. బీటెక్ అంది వైశాలి. అంటే టెన్త్ అయినా పాస్ అయ్యావా లేదా అంది చారీ తల్లి. ఆ మాటకు ఆవిడ వైపు నోరెళ్లబెట్టి వింత ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఉంటే, అబ్బా అమ్మ, బీటెక్ అంటే చాలా పెద్ద చదువే, నా చదువుతో సమానం అన్నాడు చారీ తల్లికి వివరిస్తూ. అవునా, సరే అయితే వంటాది వచ్చా అంది ఆవిడ మళ్ళీ వైశాలి వైపు చూస్తూ. మ్యాగీ చేయడం బాగా వచ్చింది వైశాలి పొగరుగా. అవునా, నాకు అది ఒక్కటుంటే చాలు, ఇంకేం అక్కర్లేదన్నాడు చారి పళ్ళన్నీ బయటపెట్టి కిలిస్తూ. నోర్మి వెర్రి వెదవా అని కొడుకుని తిట్టి, చదువైపోయిందంట కదా, పెళ్ళయ్యేలోపు ఇంటిపట్టు నుండి అన్నీ నేర్చుకొని హుకుం జారీ చేసింది సదరు తల్లి. తనకే హుకుం జారీ చేస్తున్న ఆవిడ పీకను పిసికేయాలంత కోపం వస్తున్నా తండ్రి కోపం గుర్తొచ్చి నిమ్మకుండిపోయింది వైషు. ఇకపోతే అంది సదరు తల్లి. ఎవరండి మీరా అని అడిగింది వైశాలి చిరాగ్గా చూస్తూ. ఆ మాటకి అచ్యుత్ కోపంగా చూశాడు కూతురు వైపు. తండ్రి చూపుకి జడిసి వైషు తలదించేసుకుంది. ఏదో చిన్నపిల్ల అంది సుభద్ర. ఆ అంటూ సంగీతం అది వచ్చా, ఏమైనా సంగీత వాయిద్యం వాయించడం వచ్చా అంది మళ్ళీ ఆవిడే. ఈసారి నోటితో ఆన్సర్ చెప్పాలనుకున్నా ఊరుకుని తలని అడ్డంగా ఊపి ఊరుకుంది వైషు. అంటే వదినగారు, ఇంతవరకు అమ్మాయి చదువులో పడి మిగతా విషయాలు పట్టించుకోలేదు, ఇకపై అలాంటివన్నీ నేర్పిస్తామంది సుభద్ర మధ్యలో కల్పించుకుని. సర్లేండి, ఇంతకు అమ్మాయికి ఏం పెడుతున్నారు అంది ఆవిడ అసలు మ్యాటర్లోకి వస్తూ. అది వచ్చే నెలలో నా రిటైర్మెంట్ ఉందమ్మా, దాని మూలంగా నాకు ఒక నలభై లక్షలు వస్తాయి. అంతేకాకుండా వైషు పుట్టిన దగ్గర నుండి ఇప్పటి వరకు నేను మరో నలభై లక్షలు దాచిపెట్టాను, మొత్తం ఎనభై లక్షలు ఇచ్చుకోగలనన్నాడు అచ్యుత్. అంతేనా, మార్కెట్లో మా వాడికి కోటి పలుకుతుందంది ఆవిడ మూతును ముప్పై మూడు వంకర్లు తిప్పుకుని. ఆ మాటకి అయితే మీ వాడిని మార్కెట్కి తీసుకెళ్లి బేరం పెట్టండి, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని అడగాలనుకుని తర్వాత జరిగే పరిణామాలకు భయపడి ఆ మాటలను పెదవి గడప దాటనివ్వలేదు వైశాలి. మరి తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.